గోదావరిఖని బజార్ ఏరియాలో వ్యాపారం నిర్వహించే కిరాయిదారులు శుక్రవారం షట్టర్ల ఓనర్ల మీద తిరుగుబాటు చేశారు. గోదావరిఖని శివాజీనగర్లో ఉన్న ఇటీవల యాజమాన్యం కూల్చివేసిన సింగరేణి క్వార్టర్స్కు ఆనుకొని ఉన్న సుమారు నలభై షట్టర్ల కిరాయి విషయంలో వివాదం నెలకొంది. సింగరేణి క్వార్టర్స్ కూల్చివేసిన నేపథ్యంలో ఈ షట్టర్లలో చిరు వ్యాపారం చేసే కిరాయిదారు కిరాయి ఇవ్వటం లేదని కొందరు యజమానులు ఆ షట్టర్లకు తాళాలు వేశారు. ఇది వివాదాస్పదంగా మారింది. ఈ సమస్య పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. అయితే యజమానులు తమ పట్ల దౌర్జన్యం చేస్తున్నారంటూ కిరాయిదారులు ఏకమయ్యారు. షట్టర్ల యజమానులకు వ్యతిరేకంగా కిరాయిదారులు పోస్టర్లు వేశారు. తమ షాపులను ఈ చిరు వ్యాపారులు బంద్ చేశారు. నిరసన ప్రదర్శన చేశారు. చివరకు పోలీసు అధికారి ఇచ్చిన సూచనతో తాము ఆందోళనను విరమిస్తున్నట్లు చిరు వ్యాపార కిరాయిదారులు చెప్పారు.
మా షాపులు మేము నడుపుకుంటున్నాము. ఈరోజు సింగరేణి వాళ్ళు ఇంకా క్వార్టర్ ఖాళీ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా వాళ్ళు ఓనర్లు మా మీద దౌర్జన్యానికి పాల్పడి కిరాయిలు అధికంగా పెంచమని, అడ్వాన్సులు ఎక్కువ ఇవ్వమని మాపై ఒత్తిడి తెస్తున్నారు. దానికి నిరసనగా మా షట్టర్లకు తాళాలు వేసి పోలీస్ వారికి హ్యాండ్ ఓవర్ చేసినారు. కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. నిన్న రెండు రోజుల నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు వ్యాపారాలు లేవు, మేము రోడ్డు మీద బతుకుతున్నాము. దయచేసి మాకు దీని విధంగా మాకు ఏదైనా సహాయం చేయండి, మాకు దీని పరిష్కారం చూపండి.
ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు గెలిచినాక తర్వాత ఆయన ఒక మాట చెప్పారు. గౌరవనీయులు ముఖ్య మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఏమనంటే, ఇప్పుడు ఉన్న వ్యాపారస్తులు మీ షటర్లను ఎవరు ఖాళీ చేయొద్దు, అందులోనే ఉండాలి. మీ షటర్లు మీ వచ్చేంత వరకు కూడా మీరు అందులోనే ఉండి నివసించాలని ఒక మాట ఇచ్చారు. తర్వాత కూడా మాకు ఏంటంటే మళ్ళీ షటర్లు కట్టిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే ఈ త్వరితరైన ఈ పని జరగకుండా ఏమవుతుందంటే, జరగకపోవడం వల్ల వీళ్ళ ఓనర్ల వల్ల దౌర్జన్యం బాగా పెరిగిపోతుంది. ఇది మా డబ్బులు బాగా ఆశిస్తున్నారు. ఒకటి విషయం ఏంటంటే, మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిన ప్రకారం మాకు షటర్లను తొందరగా కట్టి ఇవ్వగలరు. ఈ సమస్య నుండి మాకు పరిష్కారం పరిష్కారం చేయగలరని ఎమ్మెల్యే గారికి మరియు సింగరేణి యాజమాన్యానికి మేము విన్నవించుకుంటున్నామండి.